Seven nine eight double nine nine six zero eight.
Madam,
గతంలో జరిగినటువంటి పలమనేరు పట్టణంలో డై డై యాప్ బాధితుల కొరకు మన జిల్లా కలెక్టర్ గారు కమిటీని వేయడం జరిగింది. దానిలో భాగంగా నిన్న కొంతమంది బాధితుల నుంచి రిపోర్ట్లు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వన్ ఫార్టీ ఎయిట్ నూట నలభై రెండు మంది కోటి తొంభై తొమ్మిది లక్షల రూపాయల వరకు నష్టపోయినామని మాకు తెలియజేయడం జరిగింది. నిన్నటిది ఈ రోజుటిది మొత్తం కలిపి మూడు వందల డెబ్బై రెండు మంది ఆరు కోట్ల ఆరు లక్షలు. ఇవన్నీ కూడా ఇంకా మేమందరి దగ్గర నుంచి కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ గేదర్ చేయడం అయింది. అవన్నీ కూడా రిపోర్ట్ తయారు చేసి జిల్లా అధికారికి సబ్మిట్ చేస్తాం.
మేము ప్రధాన సిబ్బంది ఆర్పీల పైన ఆరోపణ వచ్చింది మేడం.
అందరి మీద
అది ఎంతమంది మేడం ఇప్పుడు వరకు
అంటే వాళ్ళపైన ఎలాంటి
అవన్నీ కూడా మేము చేస్తాం.
వచ్చిన రిపోర్ట్లు మేడం? అవును మేడం, ఎంతమంది వరకు వచ్చినాయి మేడం ఇప్పుడు వరకు?
అదే ఇప్పుడు రిపోర్ట్ చేస్తూ ఉన్నాము. రిపోర్ట్ అయితే కానీ మేము చెప్పలేము ఎంతమంది వచ్చినారు, ఎవరెవరు ఎంత అమౌంట్ ఇన్వాల్వ్ అయినారు, అన్నీ మేము తీసుకుంటున్నాం. ఇప్పుడు కూడా ఆయన ఒక వస్తే కూడా ఫోన్లో వచ్చినవన్నీ తీసుకున్నాము.
కొంచెం పైకి పెట్టు.
అన్నీ కూడా కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం.
అంటే వాళ్ళపైన ఎలాంటి
రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత అందరి ప అందరి మీద కూడా చర్యలు ఉంటాయి.
ట్యాబ్లో అంతా ట్రై చేస్తారా మేడం?
ఏమైనా బయటపడ్డారు?
గతం వరకు గతంలో నాకు తెలిసినంత వరకు ఏమీ రాలేదు. రాజేష్ అతను మా దగ్గర డేటా ఎంట్రీ ఆపరేటర్ మాత్రమే. కానీ మీరందరూ అనుకున్నట్లు అది పెద్ద సారు కాదు, పెద్ద ఎంప్లాయీ కాదు.
ఇంకా లేదు, ఇప్పుడే వచ్చినాం, ఇంకా ఇవ్వలేదు నా. అవును, అందరూ ఉన్నారు నా మన వాళ్ళంతా. సరేనా.
ఎక్కువ అమౌంట్లు ఏదైతే కట్టింటారో వాళ్ళు రావడం లేదు. కాకపోతే పెద్ద మొత్తంలో పోగొట్టుకున్న వాళ్ళు మాత్రం వచ్చి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేడం ఆధ్వర్యంలో రెండు రోజుల నుంచి నిన్న ఈ రోజు అంతా కూడా మనం ఇక్కడ వచ్చిన పిటిషనర్స్, విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మనం వివరాలన్నీ సేకరించాం. వీళ్ళ అకౌంట్లు ఎక్కడ అకౌంట్కి వీళ్ళు అమౌంట్ పంపించారు, వాళ్ళకి ఎంత అకౌంట్ నుంచి ఎంత డబ్బు వచ్చింది, ఈ వివరాలన్నీ కూడా సేకరించినాం. మీరు చెప్పినట్టు ఈ రాజేష్ ఎక్కువగా ఈ స్టార్టింగ్ ఈ యాప్ని ఇంట్రడ్యూస్ చేయడము పలమనేరు టౌన్లో ఈ మెప్మా ఎవరైతే ఉన్నారో ఆర్పీలు వాళ్ళందరికీ కూడా మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయడము, వాళ్ళు వాళ్ళ కింద ఉన్నటువంటి సభ్యులందరికీ చెప్పడము, వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చెప్పడము, ఈ రకంగా స్పీడ్గా బాగా స్ప్రెడ్ అయింది. ఇది దాదాపు జనవరి నుంచి ఈ యాప్ టౌన్లో వాడుతూ ఉన్నారు. కానీ ఈ రీసెంట్గా ఈ సాటర్డే అండ్ సండేలో ఒకరు ఎవరైతే పదివేలు కడితే మండేకి రెండు రోజులకే ఇరవై వేలు అవుతుందని ఎవరైతే చెప్పారో శుక్రవారం వరకు అందరివి డబ్బులు వస్తున్నాయి, అందరికీ డ్రా చేసుకుంటా ఉన్నారు. అది చూసి నమ్మి అందరు కూడా చాలా వరకు ఆడోళ్ళు కూడా బంగారు కుదువెట్టడం, మోటార్ సైకిళ్ళు కుదువెట్టడము ఇవన్నీ కూడా చేశారు. చేసి విపరీతంగా డబ్బులు కట్టారు. టోటల్గా మీకు తెలిసినటువంటి ఇప్పుడు మేడం చెప్పినట్టు ఆరు కోట్ల చిల్లర మన పలమనేరు పట్టణంలో టౌన్లో ఇప్పటివరకు ఈ యాప్ ద్వారా మోసపోయినట్టుగా తెలిసింది. వివరాలన్నీ సేకరిస్తున్నాం. IT core వాళ్ళ హెల్ప్ ద్వారా తీసుకొని ఈ యాప్ ఎక్కడి నుంచి వచ్చింది, దానికి సూత్రధారులు ఎవరు అనే విషయం అన్నీ కూడా మేము దర్యాప్తులో తేల్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. కేసు కూడా నమోదు చేశాం. Cheating case and I T act కింద కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
సార్.
రెండు రోజులు నిన్న ఈ రోజు చేశాము. ఒకవేళ ఇంకా ఎవరన్నా ఉంటే కూడా మమ్మల్ని పోలీస్ స్టేషన్లో మమ్మల్ని అప్రోచ్ చేయవచ్చు, ఇబ్బంది లేదు.
త్రీ జీరోకి సైబర్ సెక్యూరిటీ క్రైమ్స్ కింద వాళ్ళు నమోదు చేసుకోవచ్చు. ఆ వెంటనే అక్కడ వారి డీటెయిల్స్ అడుగుతారు. అక్కడ వారికి ఒక అక్నాలజ్మెంట్ వస్తుంది. సేమ్ అక్నాలజ్మెంట్ మన సిఐ గారికి కూడా వస్తుంది. ఇప్పుడు చాలా అక్నాలజ్మెంట్లు వస్తున్నాయి వారికి, అది కూడా సౌకర్యం ఉంది. ఇంకోటి, బాధితులు ఎవరు కూడా చాలామంది వెళ్తున్నారు. అట్లా ఏమీ కాకుండా వాళ్ళ వెనకలకు కుటుంబం ఉందని మనోధైర్యంతో ఉండి వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళు పాజిటివ్గా తీసుకొని ఉండాలి అని కూడా కోరుకుంటున్నాను.